వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ముప్పై ఒకటవ డివిజన్ హంటర్ రోడ్డు న్యూ శాయంపేటలో నందనార్ మాల కళ్యాణ పరిచయ వేదిక భవన నిర్మాణ పనులకు వరంగల్ పశ్చిమ, వర్ధన్నపేట ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, కెఆర్ నాగరాజు ముఖ్య అతిథులుగా పాల్గొని భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం హయాంలో అన్ని వర్గాల ప్రజల అభ్యున్నతే లక్ష్యంగా ముందుకు వెళుతున్నట్లు తెలిపారు. మాల పరిచయ వేదిక భవన అభివృద్ధికి ఎమ్మెల్యే నిధుల నుంచి నిధులని కేటాయిస్తామని, అందరూ ఒకే చోట కలుసుకునే ఇలాంటి కమ్యూనిటీ భవనాల నిర్మాణానికి ప్రభుత్వ సహాయ సహకారం ఉంటాయని పేర్కొన్నారు. ఈ సందర్భంగా మాల పెద్దలు, నిర్వాహక కమిటీ సభ్యులు ఎమ్మెల్యేని సన్మానించారు. కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ మామిండ్ల రాజు తదితరులు పాల్గొన్నారు.
చాలు రండి, ఇక ఫోటోలు వద్దు, రండి రండి. అది చాలా భయంకరంగా ఉంది అది.
కార్పొరేటర్ రాజు గారికి మరియు ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా కూడా సామాన్య చెప్పినట్టు ప్రభుత్వ నిధులతోటి పెట్టుకున్న ఎంత చేసినా కంప్లీట్ అయినాయి కానీ మాది కాలేదు అని అంటే నిజంగా కూడా అది బాధాకరమైన విషయం. తప్పకుండా నాగరాజన్న గారితో మేము కలిసి మాట్లాడుకొని మేము తప్పకుండా దీన్ని ఏ విధంగా దీనికి నిధులు చేకూర్చాలి అనే విధంగా తప్పకుండా ఆలోచించి త్వరలోనే ఒక నిర్ణయం కూడా తీసుకుంటామని చెప్పి మేము మీ ద్వారా తెలియజేస్తున్నాం. నిజంగా చూస్తే పక్కకు ఎంత ప్రమాదకరమైనది, పది ఫీట్లు ఇరవై ఫీట్లు ఉన్నదంటే ఉందా ఒక కమ్యూనిటీ హాల్కు. మళ్ళీ ఇప్పుడు శ్రీహరి గారు కూడా ఇళ్ళకే వస్తారు. కొంచెం చెయ్యేస్తే నిర్మించుకొని మనం ఇవాళ ఇప్పుడు ఏది వేదిక ఒక వేదికను ఏర్పాటు చేసుకుంటే నాలుగు పండుగలకు వాటికి వీటికి నాలుగు కలిసిన కాడు ఉంటే రిలేషన్స్ పెరుగుతాయి, ప్రేమ ఆప్యాయతలు పెరుగుతానికి ఒక నిలయం అనేది ఉండాలి. దాన్ని తప్పకుండా నాగరాజన్న గారితో ఇవాళ రేపే కూర్చొని మేము మాట్లాడుకొని మరి కలెక్టర్ గారితో మాట్లాడాలా, ఏ విధంగా ఎట్లా చేయాలి అనే ఆలోచన. ఎందుకంటే ఎంపీ ఎంపీ లాట్స్లకి వెళ్ళి కూడా మనం అందరినీ మనిషి పది ఏమన్నాడు అడుగుతుంది, మేము అడిగేది ఉంటే మనిషి పది ఇచ్చిన డెబ్బై ఎనభై తయారైన ఒక రూపుదిద్దుకుంటుంది. తప్పకుండా ఆ కార్యక్రమాన్ని మేము రెండు రోజులనే కంప్లీట్ అయ్యే విధంగా ఏర్పాటు చేస్తాం. మరి ఈ కార్యక్రమానికి పిలిచి నా మీద చూపించినటువంటి ప్రేమ ఆప్యాయత మీ అందరి ఆశీర్వాదంతో ఇవాళ ఎమ్మెల్యేగా ఇక్కడికి వచ్చి మీకు చేసుకునే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.